जानते हैं हम भी थोड़ा हिंदी उर्दू जानते हैं हम कोई तेलंगाना के लोग कांग्रेस के लोग गद्दारी नहीं है बात सही नहीं है आप जो भी शहरी बोलना चाहिए दो तीन दिन से सीख लिए ठीक है मगर कांग्रेस को गदार मत बनाओ तेलंगाना कांग्रेस को ऐसे गदार मत बनाओ कांग्रेस के लिए तेलंगाना तेलंगा... अरे दिन तरह इधर रेव पदना मैनिफेस्टो इपदा कांग्रेस संबंध अनेक पद अंशाली అరే పదిహేను పదిహేను నిమిష పదిహేను పదిహేను నెల పరిపాలనకు సంబంధించి అంశాలు చెప్పారు అధ్యక్ష అధ్యక్ష రెండు వేల పద్నాలుగు మొట్టమొదటి ముందు మాటనే ఆంధ్ర వలసవాదుల పరిపాలన విధ్వంసమైన తెలంగాణ గురించి చెప్పి మొట్టమొదటి ఏడో పేజీలో వాళ్ళకి కాపీ పంపాలి అధ్యక్ష పరిపాలనలో ప్రజా సంఘాలు ఏర్పాటు జరగలే అధ్యక్ష పరిపాలన మంత్రి గారు మా మిత్రుడు మాట్లాడు దీని గురించి వారు డిస్టర్బ్ చేయబోతుంది ఇప్పటికీ అయిపోతున్నా సార్ సార్ నేను ఒకటే చివరిగా విజ్ఞప్తి చేసేది ఒకటే సార్ మొన్న కేంద్ర బడ్జెట్ చూసినా ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ చూసినా తెలంగాణ ప్రజలకు ఒకటి అర్థమైపోయింది సార్ రెండు ఢిల్లీ పార్టీలు తెలంగాణకు సవతి తల్లు లేనది అర్థమైపోయింది ఖచ్చితంగా మా నాయకుడు చెప్పినట్టుగా ఎన్ని తిట్లన్నా తింటాం ముఖ్యమంత్రి గారు ఎంత దూషించినా పడతాం మంత్రులు కూడా మమ్మల్ని ఎంత దూషించినా దీవెన్లుగానే తీసుకుంటాం కానీ జైళ్లకు భయపడం కేసులకు భయపడం అడుగుతూనే ఉంటాం మీ చార్ సో బీస్ విషయంలో అడుగుతూనే ఉంటాం జై తెలంగాణ జై కేసీఆర్ ధన్యవాదాలు అధ్యక్ష ఇప్పటి వరకు కేటీఆర్ గారు కేంద్ర ప్రభుత్వం మీద చాలా అక్కసి కట్టుతూ అనేకమైనటువంటి ఆరోపణలు చేయడం చాలా బాధకరం అయిపోయినా కానీ ఒక్క ఒక్క సెకండ్ వాస్త అధ్యక్ష వారి ప్రసంగంలో సరే అన్ని అంశాలే వారి గురించి ప్రస్తావించకుండా ఒక్క నేను ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గానికి సంబంధించి ఒక అంశం మీద కూడా మాట్లాడరు గతంలో లేరవేలి బాధ్యత నాదే సార్ అంటే కేసీఆర్ గారు ఇప్పటికీ గౌరవేళి కాలేదు అటువంటి కొంత నేను హరీష్ రావు గారు కూడా నీటిపారుదల శాఖ మంత్రిని ఎక్కువసేపు చెప్పా ఎందుకంటే కాన్సెన్సీ ప్రజలు కూడా ఎట్లీస్ట్ అయితే తప్పుడు సమాచారం అప్పుడే కంప్లీట్ అయింది అనుకునే పరిస్థితి ఉండదు అని దాన్ని చెప్తాను నిర్వాసితులకు సంబంధించిన అంశం మీద కూడా గోడ ఎట్ ఎట్లా అర్ధరాత్రి కొట్టినో మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష మహేశ్వరెడ్డి